హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి వీడియోస్ పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టే 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ పిల్లలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలి అనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ కానీ పంపించారంటే నేను ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఇంకపోతే మనకి వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు మొత్తం టోటల్ 51 పిల్లలు ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పారు మనకి. ఈ మొత్తం టోటల్ వచ్చి 51 పిల్ల. లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి 15 నుంచి 20 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇంకా పోతే మనకి మొత్తం ఇవి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయని చెప్పారు. 4 మంత్స్ 5 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను బ్రదర్. ఎవరైనా సరే బ్రదర్ నెంబర్కైనా కాల్ చేసి వెళ్ళి మాట్లాడి తీసుకెళ్ళవచ్చు. లేదా ఎవరైనా కావాలి అనుకుంటే ఈ బ్యాచ్ కాకుండా ఇంకొక బ్యాచ్ 2-3 బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్ కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి తీసుకెళ్ళచ్చు బ్రదర్. ఇవి కాకుండా ఇంకా ఏదైనా బ్యాచ్ కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను చూపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఈ అడ్రస్ వచ్చేసి మనకి రాపూర్ మండలం డక్కిలి మండలం డక్కిలి దగ్గర బ్రదర్. రాపూర్ మండలం డక్కిలి దగ్గర ఉన్నాయి ఈ పిల్లలు. బ్రదర్ నెంబరు కింద టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళొచ్చు. ఇంకా పోతే జత ప్రైజ్ వచ్చి బ్రదర్ వచ్చేసి 16,500 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్, ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉందని చెప్పున్నారు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 51 పిల్ల. ఆ లైవ్ వెయిట్ ప్రకారం 15 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. జత ప్రైజ్ వచ్చేసి 16,500 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుందని చెప్పున్నారు బ్రదర్ వచ్చేసి. ఇంకపోతే అడ్రస్ వచ్చేసి రాపూర్ దగ్గర డక్కిల దగ్గర ఉన్నాయి బ్రదర్ ఇవి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇలా ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇవి కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు ఉన్నాయి బ్రదర్. ఇంకొక 22 పిల్లలు ఒక బ్యాచ్ ఉంది, 14 పిల్లలు ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. అవి కూడా ఎవరైనా కావాలనుకుంటే నా నెంబర్ కింద టైటిల్లో ఉంది, ఆ నెంబర్ కాల్ చేశారంటే ఆ 2 బ్యాచ్ల డీటెయిల్స్ కూడా నేను చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కూడా మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది. ఓకే.